నీ అవ్వ మీటింగ్ మీటింగ్ అని దొలకపోతాడు. ఓ బిర్యానీ ఉండదు, బీర్ ఉండదు, ఎవరు పోతారా? మనమేం పని పాట లేకున్నామా? అబ్బో ఆయన పిలిస్తే నేను రాను నాయనా, ఇంత షావొట్టు సుతా దాపియడు. అదేదో ప్రకృతి భోజనం అట్రా గద్దిన పెడతాడు. ఏ ఆ సారుకు మనకు గలవ తీరా, ఆయన అదో టైపు ఆనంగా ఇంటుంటాం. ఇప్పుడు గివన్నీ ఎందుకు చెప్తున్నాం అంటుండ్రా? క్లియర్గా గీ సారే మాట్లాడతారు, ఇనుండ్రి మరి.
బీజేపీలో కొందరు లీడర్లు ఎట్లున్నారో కులం కులా చెప్పిండులో చేవెళ్ళ MP Konda Vishweshwar Reddy సారు.
ఈయన మాంసం తినేటోడు ఉంటే కలవాడు, ఆయన బియర్ తాగేటోడు ఉంటే ఆయన తోటి కలవాడు, ఈయన విస్కీ తాగుతాడు కలవాడు, ఆయన సిగరెట్ తాగుతాడు కలవాడు. అరే చాయ్ తాగుదాం పో అంటే నేను చాయ్ తాగను, ఆవు పాలే తాగుతానంటాడు. అటువంటి వాళ్ళు రాజకీయాలకు సూట్ కారు.
అయ్యో గంత మాట అంటారేంది సారు, సుక్క ముక్క తినకుంటే నష్టమేంది?
అటువంటి వాళ్ళు ఊర్లో రచ్చబండ పోతే అందరూ ఇంత బోరింగ్ వచ్చిండని ఉరికిపోతారు. అటువంటి వాళ్ళు మా పార్టీలు ఉంటే మా పార్టీకి నష్టమైతుంది.
ఏహే వాళ్ళందరితోటి కలవరు, ఏ తినమన్నా తినరు, తాగమన్నా తాగరని పబ్లిక్ మెస్తలేరట.
దొంగతోటి దొరతోటి ఆ పార్టీ అని అందరితోటి కలవాలి.
బీజేపీ గుర్తు కమలం కాబట్టి గిట్లా చెప్పిండు.
కమలం పువ్వు దేనిలో పెరుగుతుంది? చెత్త చెదారం పెంటలు అంతా పెరుగుతుంది, కానీ ఆ బురద మాకు అంటొద్దు. మేము చెత్త చెదారంతో కలవమంటే ఈ పార్టీలు ఉండొద్దు.
గసొంటి లీడర్లంతా రాజకీయాలు ఇడిచిపెట్టి గిట్ల ప్రజాసేవ చేసుకోరని సలహా ఇచ్చిండు పార్టీ ఆఫీసులుండే.
సమాజానికి సేవ చేయవచ్చు, దేశానికి సేవ చేయవచ్చు. అటువంటి వాళ్ళు ఏదైనా ఎన్జిఓస్ ఉంటే చాలా మంచిగా.
తెలంగాణలో బీజేపీ గెలవాలంటే అన్నిట్లలో ఆర్పారు ఉండాలి, అందరినీ కలుపుకుపోవాలనేది ఎంపీ గారి మాట. వికారాబాద్ జిల్లా లీడర్ల గురించి చెప్పిండు కానీ అన్ని జిల్లాలలో ఉంటారు గసొంటి వాళ్ళు. కొండా విశ్వేశ్వరరెడ్డి సార్ దిల్దార్గా మాట్లాడిండు కానీ పార్టీ పెద్దలకు ఎట్లా అర్థమవుతుందో చూడాలి మరి.